ఏపీలో అధికారికంగా ఎన్నికల కౌంట్ డౌన్ ప్రారంభం కానప్పటికీ రాజకీయ పార్టీలు అప్పుడే కసరత్తులు ప్రారంభించాయి. ప్రధాన నియోజకవర్గాలపైన పార్టీ బాసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. పట్టుని నిలుపుకోవడానికి అధికార పార్టీ సత్తా చాటాలని ప్రతిపక్షం ఎవరికి వారు కసరత్తులు చేసుకుంటున్నారు. అభ్యర్థులను మార్చుతూ గెలుపే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు సీఎం జగన్. ఈ క్రమంలోనే ఆయన మంగళగిరిపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో nara lokesh ఈ నియోజకవర్గం నుంచే వైసీపీ అభ్యర్థి ఆర్కే చేతిలో పరాజయం పాలయ్యారు. అయితే ఓడిపోయిన అదే నియోజకవర్గం నుంచి గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతానని శపథం చేశారు లోకేష్. ఈ మేరకు చాలా కాలంగా నియోజకవర్గంలో పట్టు పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సమయంలోనే వైసీపీ అక్కడ నుంచి గతంలో టీడీపీలో కీలకంగా వ్యవహరించిన గంజి చిరంజీవిని మంగళగిరి అభ్యర్థిగా ప్రకటించింది. ఎప్పటి నుంచో మంగళగిరిపై జగన్ ఫోకస్ పెట్టారు. రాజధాని అమరావతికి దగ్గరగా ఉన్న నియోజకవర్గం కావటంతో ఆయన కళ్లన్నీ దానిపైనే ఉన్నట్టు కనపడుతోంది. మంగళగిరి టౌన్లో యాభై వేల మంది వరకు పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన ఓటర్లున్నారు. వీరు ఎటువైపు మొగ్గు చూపితే వారిదే విజయం అవుతుంది. తాడేపల్లి మండలంలో రెడ్డి సామాజిక వర్గం ఎక్కువ. పద్మశాలీలను తమ వైపునకు తిప్పుకుంటే మరోసారి లోకేష్ను సులువుగా ఓడించవచ్చన్న వ్యూహంలో జగన్ ఉన్నారు. ఈ క్రమంలోనే పద్మశాలి నేత చిల్లపల్లి మోహన్ రావుకు ఆప్కో చైర్మన్ పదవి జగన్ ఇచ్చారు. ఇక అదే సామాజిక వర్గానికి చెందిన మురుగుడు హనుమంతరావుకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఇది అప్పట్లో ఎవరూ ఊహించను కూడా లేదు. చేనేత సామాజిక వర్గానికి చెందిన మురుగుడు హనుమంతరావుకు పదవి ఇవ్వటంతో కొంత పద్మశాలీలను జగన్ తన వైపునకు తిప్పుకున్నారు. సరిగ్గా ఈ టైంలోనే టీడీపీని వీడి వైసీపీలోకి చేరారు గంజి చిరంజీవి. అన్ని అంశాలను బేరీజు వేసుకొని గంజి చిరంజీవిని మంగళగిరి నుంచి నిలబెట్టారు సీఎం జగన్. చేనేత సామాజిక వర్గానికి చెందిన వారి ఓట్లు ఎక్కువగా ఉండటంతో అదే వర్గానికి చెందిన గంజి చిరంజీవి అభ్యర్థిత్వం కలిసి వస్తుందని వైసీపీ అంచనాగా ఉంది. అక్కడ ప్రస్తుతం గంజి చిరంజీవికి స్థానికంగా వైసీపీ నేతల సహకారంపైన ఫిర్యాదులు మొదలయ్యాయి. దీంతో నేరుగా సీఎం జగన్ వారితో చర్చించారు. గుంటూరు పార్లమెంటు ఎన్నికల సమన్వయకర్తగా విజయసాయిరెడ్డికి సీఎం జగన్ బాధ్యతలు అప్పగించారు. ఇప్పటికే మంగళగిరి నేతలతో సాయిరెడ్డి వరుస సమావేశాలు నిర్వహించారు. నియోజకవర్గంలో పార్టీ ముఖ్యులతో సమన్వయం, సహకారంపైన చర్చించారు. అభ్యర్థి చిరంజీవి చెప్పిన అంశాలను సీఎంకు వివరించారు. దీంతో నేరుగా సీఎం జగన్ తాజాగా మంగళగిరి నేతలు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల సీఎం క్యాంపు కార్యాలయంలో సమావేశమై చర్చలు జరిపారు. అటు లోకేష్ ఈసారి గెలుపుపైన ధీమా వ్యక్తం చేస్తున్నారు. అమరావతి రాజధాని ప్రభావం మంగళగిరిపైన ఉందనేది టీడీపీ నేతల వాదన.
అదే సమయంలో స్థానిక ఎమ్మెల్యే ఆర్కే పార్టీ వీడి కాంగ్రెస్లో చేరారు. దీంతో ఆయన ఎన్నికల బరిలో ఆ పార్టీ నుంచి పోటీ చేస్తారా లేదా అనేది స్పష్టత రావాల్సి ఉంది. ఈ సమయంలోనే అమరావతి పరిధిలోని తాడికొండ, మంగళగిరిలో గెలుపు కోసం విజయసాయిరెడ్డికి బాధ్యతలు కేటాయించారు. ప్రస్తుతం వైసీపీ ఏడో జాబితాపైన కసరత్తు జరుగుతోంది. ఈ రోజు లేదా రేపు మార్పులు అవసరమైన నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించాలని సీఎం జగన్ భావిస్తున్నారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన అనంతపురం సభలో పార్టీ మేనిఫెస్టో ప్రకటన ద్వారా ఇక ఎన్నికల ప్రచారం ముమ్మరం చేయాలని డిసైడ్ అయ్యారు. విజయంతో సరిపెట్టకుండా మంగళగిరిపై పూర్తి స్థాయిలో పట్టు బిగించేందుకు అధికార పార్టీ మూడేళ్లుగా ప్రయత్నిస్తోంది. ఆపరేషన్ ఆకర్షకు అనేక మంది కీలక నేతలు చిక్కారు కూడా. మంగళగిరిలో చేనేత సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువ. గెలుపోటముల్లో వారిదే కీలక పాత్ర. అందుకే ఆ సామాజిక వర్గంపై ఎక్కువ ఫోకస్ పెట్టింది వైసీపీ. గతంలో మంగళగిరి ఎమ్మెల్యేలుగా ఉన్న మురుగుడు హనుమంతరావు, కాండ్రు కమల వైసీపీ గూటికి వచ్చేశారు. రెండు వేల పద్నాలుగులో ఆళ్లకు గట్టి పోటీ ఇచ్చిన గంజి చిరంజీవి సైతం అధికార పార్టీకి జైకొట్టేశారు. ఇదే వర్గానికి చెందిన మరో కీలక నేత చిల్లపల్లి మోహన్ రావు కూడా వైసీపీలోనే ఉన్నారు. ఇదంతా బాగానే ఉన్నా ఈ చేరికలు మంగళగిరిలో కొత్త చర్చకు దారితీస్తున్నాయి. చేనేత వర్గంలోని కీలక నేతలు వైసీపీలోకి చేరడంతో అధికార పార్టీ గెలుపు ఖరారైనట్టే కనిపిస్తోంది. కానీ టఫ్ పోటీ అయితే ఉండే అవకాశం ఉంది. అమరావతి రాజధాని అంశాన్ని టీడీపీ అస్త్రంగా ప్రచారం చేసే అవకాశం కనిపిస్తోంది. అయితే వైసీపీ ఏనాడూ అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. మూడు రాజధానులలో అమరావతి కూడా ఓ రాజధాని అని చెబుతూనే వస్తోంది. కానీ టీడీపీ ఇతర విపక్షాలు మాత్రం అసలు శాసన రాజధాని అంటే అసలు రాజధానే కాదు అన్నట్టు విషప్రచారం చేస్తున్నాయి. మూడు రాజధానుల అంశం, పరిపాలన వికేంద్రీకరణ అనేది గొప్ప ఆలోచన అని ఎంతో మంది విద్యావేత్తలు అభిప్రాయం వ్యక్తం చేశారు. దీనికి తోడు వైసీపీ ప్రాంత భేదం లేకుండా అన్ని చోట్ల అభివృద్ధి చేస్తూనే వచ్చారు. ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలతో ప్రజలలో వచ్చిన సమూల మార్పు సైతం స్పష్టంగా కనిపిస్తోంది. ఏపీలో అధికారికంగా ఎన్నికల కౌంట్ డౌన్ ప్రారంభం కానప్పటికీ రాజకీయ పార్టీలు అప్పుడే కసరత్తులు ప్రారంభించాయి. ప్రధాన నియోజకవర్గాలపైన పార్టీ బాసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. పట్టుని నిలుపుకోవడానికి అధికార పార్టీ సత్తా చాటాలని ప్రతిపక్షం ఎవరికి వారు కసరత్తులు చేసుకుంటున్నారు. అభ్యర్థులను మార్చుతూ గెలుపే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు సీఎం జగన్. ఈ క్రమంలోనే ఆయన మంగళగిరిపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో nara lokesh ఈ నియోజకవర్గం నుంచే వైసీపీ అభ్యర్థి ఆర్కే చేతిలో పరాజయం పాలయ్యారు. అయితే ఓడిపోయిన అదే నియోజకవర్గం నుంచి గెలిచి అసెంబ్లీలో అడుగుపెడతానని శపథం చేశారు లోకేష్. ఈ మేరకు చాలా కాలంగా నియోజకవర్గంలో పట్టు పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సమయంలోనే వైసీపీ అక్కడ నుంచి గతంలో టీడీపీలో కీలకంగా వ్యవహరించిన గంజి చిరంజీవిని మంగళగిరి అభ్యర్థిగా ప్రకటించింది.
ఎప్పటినుంచో మంగళగిరిపై జగన్ ఫోకస్ పెట్టారు. రాజధాని అమరావతికి దగ్గరగా ఉన్న నియోజకవర్గం కావటంతో ఆయన కళ్లన్నీ దానిపైనే ఉన్నట్టు కనపడుతోంది. మంగళగిరి టౌన్లో యాభై వేల మంది వరకు పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన ఓటర్లున్నారు. వీరు ఎటువైపు మొగ్గు చూపితే వారిదే విజయం అవుతుంది. తాడేపల్లి మండలంలో రెడ్డి సామాజిక వర్గం ఎక్కువ. పద్మశాలీలను తమ వైపునకు తిప్పుకుంటే మరోసారి లోకేష్ను సులువుగా ఓడించవచ్చన్న వ్యూహంలో జగన్ ఉన్నారు. ఈ క్రమంలోనే పద్మశాలి నేత చిల్లపల్లి మోహన్ రావుకు ఆప్కో చైర్మన్ పదవి జగన్ ఇచ్చారు. ఇక అదే సామాజిక వర్గానికి చెందిన మురుగుడు హనుమంతరావుకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఇది అప్పట్లో ఎవరూ ఊహించను కూడా లేదు. చేనేత సామాజిక వర్గానికి చెందిన మురుగుడు హనుమంతరావుకు పదవి ఇవ్వటంతో కొంత పద్మశాలీలను జగన్ తన వైపునకు తిప్పుకున్నారు. సరిగ్గా ఈ టైంలోనే టీడీపీని వీడి వైసీపీలోకి చేరారు గంజి చిరంజీవి. అన్ని అంశాలను బేరీజు వేసుకుని గంజి చిరంజీవిని మంగళగిరి నుంచి నిలబెట్టారు సీఎం జగన్. చేనేత సామాజిక వర్గానికి చెందిన వారి ఓట్లు ఎక్కువగా ఉండటంతో అదే వర్గానికి చెందిన గంజి చిరంజీవి అభ్యర్థిత్వం కలిసి వస్తుందని వైసీపీ అంచనాగా ఉంది. అక్కడ ప్రస్తుతం గంజి చిరంజీవికి స్థానికంగా వైసీపీ నేతల సహకారంపైన ఫిర్యాదులు మొదలయ్యాయి. దీంతో నేరుగా సీఎం జగన్ వారితో చర్చించారు. గుంటూరు పార్లమెంటు ఎన్నికల సమన్వయకర్తగా విజయసాయిరెడ్డికి సీఎం జగన్ బాధ్యతలు అప్పగించారు. ఇప్పటికే మంగళగిరి నేతలతో సాయిరెడ్డి వరుస సమావేశాలు నిర్వహించారు. నియోజకవర్గంలో పార్టీ ముఖ్యులతో సమన్వయం, సహకారంపైన చర్చించారు. అభ్యర్థి చిరంజీవి చెప్పిన అంశాలను సీఎంకు వివరించారు. దీంతో నేరుగా సీఎం జగన్ తాజాగా మంగళగిరి నేతలు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల సీఎం క్యాంపు కార్యాలయంలో సమావేశమై చర్చలు జరిపారు. అటు లోకేష్ ఈసారి గెలుపుపైన ధీమా వ్యక్తం చేస్తున్నారు. అమరావతి రాజధాని ప్రభావం మంగళగిరిపైన ఉందనేది టీడీపీ నేతల వాదన. అదే సమయంలో స్థానిక ఎమ్మెల్యే ఆర్కే పార్టీ వీడి కాంగ్రెస్లో చేరారు. దీంతో ఆయన ఎన్నికల బరిలో ఆ పార్టీ నుంచి పోటీ చేస్తారా లేదా అనేది స్పష్టత రావాల్సి ఉంది. ఈ సమయంలోనే అమరావతి పరిధిలోని తాడికొండ, మంగళగిరిలో గెలుపు కోసం విజయసాయిరెడ్డికి బాధ్యతలు కేటాయించారు. ప్రస్తుతం వైసీపీ ఏడో జాబితాపైన కసరత్తు జరుగుతోంది. ఈ రోజు లేదా రేపు మార్పులు అవసరమైన నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించాలని సీఎం జగన్ భావిస్తున్నారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన అనంతపురం సభలో పార్టీ మేనిఫెస్టో ప్రకటన ద్వారా ఇక ఎన్నికల ప్రచారం ముమ్మరం చేయాలని డిసైడ్ అయ్యారు. విజయంతో సరిపెట్టకుండా మంగళగిరిపై పూర్తి స్థాయిలో పట్టు బిగించేందుకు అధికార పార్టీ మూడేళ్లుగా ప్రయత్నిస్తోంది. ఆపరేషన్ ఆకర్షకు అనేక మంది కీలక నేతలు చిక్కారు కూడా. మంగళగిరిలో చేనేత సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువ.
గెలుపోటముల్లో వారిదే కీలక పాత్ర. అందుకే ఆ సామాజిక వర్గంపై ఎక్కువ ఫోకస్ పెట్టింది వైసీపీ. గతంలో మంగళగిరి ఎమ్మెల్యేలుగా ఉన్న మురుగుడు హనుమంతరావు, కాండ్రు కమల వైసీపీ గూటికి వచ్చేశారు. రెండు వేల పద్నాలుగులో ఆళ్లకు గట్టి పోటీ ఇచ్చిన గంజి చిరంజీవి సైతం అధికార పార్టీకి జైకొట్టేశారు. ఇదే వర్గానికి చెందిన మరో కీలక నేత చిల్లపల్లి మోహన్ రావు కూడా వైసీపీలోనే ఉన్నారు. ఇదంతా బాగానే ఉన్నా ఈ చేరికలు మంగళగిరిలో కొత్త చర్చకు దారితీస్తున్నాయి. చేనేత వర్గంలోని కీలక నేతలు వైసీపీలోకి చేరడంతో అధికార పార్టీ గెలుపు ఖరారైనట్టే కనిపిస్తోంది. కానీ టఫ్ పోటీ అయితే ఉండే అవకాశం ఉంది. అమరావతి రాజధాని అంశాన్ని టీడీపీ అస్త్రంగా ప్రచారం చేసే అవకాశం కనిపిస్తోంది. అయితే వైసీపీ ఏనాడూ అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. మూడు రాజధానులలో అమరావతి కూడా ఓ రాజధాని అని చెబుతూనే వస్తోంది. కానీ టీడీపీ ఇతర విపక్షాలు మాత్రం అసలు శాసన రాజధాని అంటే అసలు రాజధానే కాదు అన్నట్టు విషప్రచారం చేస్తున్నాయి. మూడు రాజధానుల అంశం, పరిపాలన వికేంద్రీకరణ అనేది గొప్ప ఆలోచన అని ఎంతో మంది విద్యావేత్తలు అభిప్రాయం వ్యక్తం చేశారు. దీనికి తోడు వైసీపీ ప్రాంత భేదం లేకుండా అన్ని చోట్ల అభివృద్ధి చేస్తూనే వచ్చారు. ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలతో ప్రజలలో వచ్చిన సమూల మార్పు సైతం స్పష్టంగా కనిపిస్తోంది.